నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు డయాబెటిక్లో టైప్ వన్ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, డయాబెటిక్లో type one, so type one two three ఉంటుంది.
Yeah
first type one అసలు ఎలా వస్తుంది, దీని సిమ్టమ్స్ మనం ఎలా గుర్తించవచ్చు? అంటే మొదట్లోనే పసిగడితే కొంచెం దీనికి తగ్గించుకునే గుణాలు ఎక్కువ శాతంలో ఉంటాయి అని చెప్పేసి please help.
yeah actually type one diabetes generally పీపుల్కు ఒకటి అపోహ ఏంటంటే like it always comes from the parent.
అవును,
అంటే
మన వెనకాల తరం వాళ్ళకుంటే వస్తుంది అనే విధంగా.
మన ఎస్ అట్లా వస్తుంది అని చెప్పేవాళ్ళు.
అవును.
But it's not correct actually.
Um.
Actually ఏంటంటే ఎప్పుడైనా సరే మన బాడీలో any stop viral fever is come, లేకపోతే bacterial fever is come, and ఆ తర్వాత ఏమైందంటే we have used lot of medication, otherwise we have used some sort of steroids.
ఉమ్. Okay.
Okay, and ఆ తర్వాత ఏమవుతుందంటే మనకు జో ఆటో ఇమ్యూన్ సిస్టమ్ ఉంది కదా, ఆటో ఇమ్యూన్ సిస్టమ్ మనకు డౌన్ అయిపోతాయి. డౌన్ అయిపోతే అప్పటి నుంచి ఏమవుతుందంటే మనకు లైక్ ఇన్సులిన్ సెక్రేషన్ మనకు తగ్గిపోతుంది బాడీలో.
ఉమ్.
Okay, so then only it is normally we call that is one of the reason అని మనం చెప్పొచ్చు.
ఆ.
Okay, and another thing like hyper sensitivity. ఎప్పుడైనా సరే హైపర్ సెన్సిటివిటీ పొజిషన్కు మనం వచ్చేసామనుకో, then దానివల్ల కూడా, అండ్ ఇన్సులిన్ ఎప్పుడైనా సరే మనకు ఎక్కువ అయిపోతాయి. ఓకే, సో ఆ టైపు ప్రాబ్లమ్స్ మనకు హండ్రెడ్ పర్సెంట్ రావడం అవకాశం ఉంది diabetes. Insulin level, fasting insulin, suppose if the range is more than six, that means near ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మీకు డయాబెటీస్ రావడం అవకాశం ఉంది. Okay, metabolism completely disturbed and it is one of the metabolic disorders అని చెప్పొచ్చు. But these are also the reasons అక్కడ. ఓకే, సో అప్పుడు ఏమవుతుంది, లైక్ ఎప్పుడైనా సరే మన బాడీలో చాలా ఎక్కువగా మనకు ఇన్సులిన్ లెవెల్ తగ్గిపోయింది, లేకపోతే ఉత్పత్తి లేకపోతే, then doctor suggest for the insulin injection.
ఉమ్.
Okay, అప్పుడు మనకు ఈ టైపు టాబ్లెట్స్ అన్నీ పనిచేయరు.
ఓకే.
ఓకే, బట్ అక్కడ ఏంటంటే ఒకరు నార్మల్గా కూడా ఇది సరిగా చేయొచ్చు, with with only with the food pattern కూడా ఒకరు బాగా చేయొచ్చు డయాబెటీస్కి.
ఉమ్.
ఓకే, అండ్ దానిలో ఓకే కొంతమంది ఏం చేస్తారంటే like they keep on using some sort of medication for some period, like maybe around One year, two years, ten years ఇట్లా వాడేస్తారు.
హ్మ్.
వాడిన తర్వాత అప్పుడు doctor again they will suggest like మీకు లైక్ బ్లడ్ షుగర్ లెవెల్ మీ కంట్రోల్లో ఉండట్లేదు, it is always become high. So even medicine వాడినా సరే కూడా, టూ టూ టైమ్స్ మెడిసిన్స్ వాడినా సరే కూడా మీకు హైగానే ఉంటుంది. So you should go for injection అని చెప్తారు.
హ్మ్. ఓకే.
బట్ దానిలో కూడా అతి ముఖ్యమైన విషయం కొన్ని ఉంటాయి. ఏంటంటే లైక్ మనకు ఆ టైంలో మనం సపోజ్ బ్లడ్ షుగర్ లెవెల్ మనం కంట్రోల్ లేదు, ఖచ్చితంగా మనం ఇన్సు ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవాలా అని అనుకుంటే, అనుకున్న వాళ్ళ అయితే అప్పుడు వాళ్ళ ఏం చేయాలంటే like they have to go for a blood test.
హ్మ్. హ్మ్.
Okay, ఆ బ్లడ్ టెస్ట్లు ఒకటి ఫాస్టింగ్ ఇన్సులిన్ చూడాలి, whether it is more than six or not, that is one.
okay.
The second thing, like another, that is C peptide test అని, that is another test.
హ్మ్.
ఈ టెస్ట్ కూడా చేయాలి. ఈ టెస్ట్ చేస్తే మనకు అక్కడ క్లియర్ కట్ తెలిసిపోతుంది ఏంటంటే whether the person should go for injection or not, insulin injection.
Okay.
Okay, injections, insulin injections మనం తీసుకోవడానికి there are some criteria. అది ఏంటంటే లైక్ మీ బాడీలో కంప్లీట్గా మీకు ఇన్సులిన్ లెవెల్ సిక్రేషన్ మీకు కంప్లీట్గా జరగడం లేదు, లేకపోతే చాలా స్లోగా ఉంది అండ్ చాలా తక్కువ ప్రొడ్యూస్ అవుతుంది మీ బాడీలో, then only you should go for injection.
హ్మ్.
అంటే as per the medical science I'm telling. But here it is something different. Okay, to know all this thing only మనకు ఏంటంటే సి పెప్టైడ్ టెస్ట్ చేస్తే మనకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం డాక్టర్కు సలహా కూడా తీసుకోవచ్చు. Whenever you are going to diabetologist, you can ask, sir ఒక్కసారి ఈ ఇన్సులిన్ టెస్ట్ రిపోర్ట్ ఒకసారి చూడండి, whether I'm eligible for injections or not.
హ్మ్.
అప్పుడు వాళ్ళు చూసి కూడా చెప్తారు మీకు.
ఓకే. హ్మ్.
Okay, but in case doctor is a genuine doctor, he will never suggest for insulin injection. So he will ask you to change the lifestyle and go with the medications, that's all.
okay. హ్మ్. హ్మ్. Okay.
Because that is their criteria, so they have to maintain that. Okay, but apart from that, I'll tell you, like without insulin also you can manage yourself.
హ్మ్.
Even without medication also you can manage, you can cure yourself.
How sir?
Okay, అది ఎలా అంటే like you should come to two times diet.
ఎలా? Okay.
Okay, రెండు పూట్ల ఆహారంకు వచ్చేయాలి అండ్ ఒక పూట మనకు కంప్లీట్గా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ ఉండాలి అండ్ రెండో పూట మనకు మిల్లెట్స్ ఉండాలి.
హ్మ్.
మిల్లెట్స్ తప్పటి మనం కర్రీ, పప్పు, అన్ని రకాల ఐటమ్స్ మనం తినొచ్చు. అండ్ ఈ మధ్యలో యాక్చువల్లీ ఎయిట్ అవర్స్ గ్యాప్ ఉండాలి అన్నమాట.
ఓకే.
ఓకే, సో ఈ విధానంగా మనం పెట్టుకుంటే ఖచ్చితంగా మనకు దాని రిజల్ట్ వస్తుంది. అండ్ మనం విదౌట్ even medication మనం సర్వైవ్ అవ్వచ్చు. అండ్ వితౌట్ మెడిసిన్ మనం again we can recover that type one diabetes. Yeah, completely recovery కావచ్చు.
Okay.
But for recovery purpose, if somebody is looking for the complete recovery and reverse, that is called reversal actually, then they have to uh, take the expert advice.
హ్మ్. హ్మ్.
Otherwise, even they are uh, welcome to my clinic also.
Okay.
నా క్లినిక్ వస్తే కూడా even I can advise them in a proper way, because certain guidance is required.
Yes. అవును sir.
It depending upon the body structure of the person actually. వాళ్ళకు బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంది, వాళ్ళకు బిఎంఐ ఎలా ఉంది, వాళ్ళకు బాడీ వెయిట్ అండ్ హైట్ ఎలా ఉంది, and whether his that insulin level, whether that H B A one C level is in right way or not, కరెక్ట్గా ఉందా లేదా, ఇది అన్నీ మేము చూసుకొని తర్వాత we should take the decision like what kind of diet he has to follow and how to get cure from the diabetes.
అవును. Okay sir. Thank you so much sir.
Okay, yeah yeah
Diabetic వాళ్ళకి type one ఏ విధంగా ఉంటుందని చాలా చక్కగా వివరించారు.
yeah thank you.